అక్షయ్ కుమార్ హీరోగా ప్రేమలు ఫేమ్ మమితా బైజు, ఐశ్వర్య ప్రధాన పాత్రలు నటిస్తున్న తాజా చిత్రం డియర్ కృష్ణ. ఎన్ బలరాం దర్శకత్వంలో యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న ఈ మూవీని పిఎన్బే సినిమాస్ బ్యానర్ పై రూపొందిస్తున్నారు మేకర్స్. తాజాగా ఈ సినిమా ట్రైలర్ ను writer and director Vijayendra Prasad, hero Srikanth విడుదల చేశారు.
డియర్ కృష్ణ ట్రైలర్ లాంచ్ చేసిన చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో రియల్ రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ పట్టుకొని చేసిన సినిమా. డెఫినెట్గా ఇది మలయాళం అండ్ తెలుగు వెర్షన్లో రిలీజ్ అవబోతుంది ట్వంటీ ఫోర్త్ జాన్. ఒక అంటే ప్రేమలు ఇటువంటి మంచి మంచి కాన్సెప్ట్తో ఒక మలయాళంలో వచ్చిన సినిమాలు, అదేవిధంగా డియర్ కృష్ణ కూడా ఒరిజినల్ ఇన్సిడెంట్ పెట్టుకుని రాబోతుంది. మీరు అందరూ చూసి దాన్ని ఎంజాయ్ చేస్తారని.
హాయ్ ఫ్రెండ్స్, పక్కన చూస్తున్నారు కదా డి కృష్ణలో చిన్న కృష్ణుడు, the story between ఆ చిన్న కృష్ణుడికి ఒక హీరోకి. ట్రైలర్ చూసాను నేను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ప్రేమలో సినిమాలో హీరోయిన్, దీంట్లో హీరోయిన్గా చేసింది. I wish all the best for the team, for the Dear Krishna మూవీకి, ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్కి, టెక్నీషియన్స్ అందరికీ కూడా all the best. Thank you.
ఈ సినిమా జనవరి ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ మూవీలో ప్రేమలు ఫేమ్ మమితా బైజు హీరోయిన్ గా నటించడంతో డియర్ కృష్ణపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. శ్రీకృష్ణుడికి ఆయన భక్తుడికి మధ్య జరిగిన ఓ అద్భుత సంఘటనను ఆధారం చేసుకొని ఈ చిత్రాన్ని రూపొందించాం. ఇది ఖచ్చితంగా అందరికీ నచ్చేలా ఉంటుందని చిత్ర బృందం తెలిపింది.
లైక్ ఎందుకు? లవ్ అని చెప్పు.